నమస్తే ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లో ఎగ్ బిర్యానీ స్పెషల్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను 3 ఎగ్స్ని ఎగ్ బిర్యానీ కోసం ఉడికించి తీసుకున్నాను. గ్యాస్ పైన ఒక పాత్రను పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో 2 ఉల్లిగడ్డల్ని సన్నగా తరిగి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో ఒక 4 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పచ్చి మసాలాలు వేసి ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు ఒకసారి కలిపిన తర్వాత ఇందులో 2 టమాటాలని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత ఒకసారి కలిపి ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, ధనియాల పౌడర్, బిర్యానీ మసాలా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని సగం వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, పెరుగు ఇవన్నీ వేసి కలిపి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. పక్కన ఒక పాత్రను పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. అందులో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పచ్చి మసాలాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి నేను 2 గ్లాసుల వాటర్ని పోస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి మరిగించుకోవాలి. ఇవి మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకొని కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి మూత తీసి సగం ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఉడికిన ఎగ్స్ కర్రీలో ఈ రైస్ని వేసుకోవాలి.
రైస్ అంతా సమానంగా వేసుకొని పుదీనా, కొత్తిమీరని వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా గరం మసాలా, బిర్యానీ మసాలా, నెయ్యి, ఫుడ్ కలర్ ఇవన్నీ వేసి మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంటుంది ఎగ్ బిర్యానీ. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎగ్ బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్.